మంచి ఆరోగ్యం కోసం చిన్న చిన్న ఆయుర్వేద చిట్కాలు. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరికి అనారోగ్య సమస్యలు ఉంటున్నాయి. వయసుతో సంబంధం లేకుండా గుండెపోటు సమస్యలు వచ్చేస్తున్నాయి. తినే ఆహారంలో నాణ్యత లేకుండా పోయింది. మీకు ఎంత డబ్బున్నా సరే మంచి ఆరోగ్యం లేకపోతే ప్రయోజనమే లేదు. అయితే ఆయుర్వేద శాస్త్రాల ప్రకారం మన వంటింట్లో లభించే చిన్న చిన్న పదార్థాలతోనే పెద్ద పెద్ద రోగాలను నయం చేసుకోవచ్చు. మీ జీవితంలో ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా వందేళ్ళు ఆరోగ్యంగా ఉండవచ్చు. కాబట్టి మీకు ఏ అనారోగ్య సమస్యలున్నా సరే ఒక్కసారి ఈ వీడియో చూడండి. అంతకంటే ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని జై దుర్గమ్మ అని కామెంట్ చేయండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ముందుగా ఒక గ్లాస్ మంచినీళ్ళు తాగాలి. ఖాళీ కడుపుతో మంచినీళ్ళు తాగితే మన పేగులు శుభ్రపడి ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. రాగి జావ మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. ప్రతిరోజు ఒక గ్లాస్ రాగి జావాను తాగితే రెండు గ్లాసుల పాలు తాగినంత శక్తి లభిస్తుంది. అలాగే బీపీ సమస్యతో బాధపడేవారు ప్రతిరోజు రాగి జావాను తాగితే బీపీ అదుపులో ఉంటుంది. బెల్లంలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ప్రతిరోజు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఒక చిన్న బెల్లం ముక్కను తినండి. శరీరంలో రక్తం తక్కువగా ఉన్నవాళ్ళు ప్రతిరోజు ఒక చిన్న బెల్లం ముక్కను తింటే శరీరంలో రక్తం బాగా పెరుగుతుంది. అన్ని కూరగాయలలో బెండకాయ చాలా మంచిది. చక్కెర వ్యాధితో బాధపడేవారు ప్రతిరోజు ఒక బెండకాయను తింటే చక్కెర వ్యాధి తగ్గిపోయే అవకాశం ఉంటుంది. మీకు ఎప్పుడైనా నీరసంగా ఉందనిపిస్తే వెంటనే ఒక అరటి పండును తినండి. అరటిపండు తింటే వెంటనే మన శరీరానికి శక్తి వస్తుంది. వెల్లుల్లిని పేస్ట్ లాగా తయారు చేసి దురద ఉన్న చోట రాసుకుంటే వెంటనే దురద తగ్గిపోతుంది. అలాగే ప్రతిరోజు నిద్రపోయే ముందు వేడి నీటిలో రెండు యాలకులు నానబెట్టి ఆ నీటిని తాగితే కడుపులో ఉన్న చెడు కొవ్వు మొత్తం కరిగిపోతుంది. మీ శరీర బరువు అదుపులో ఉంటుంది. ఆవాలు మన ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రతిరోజు కొన్ని ఆవాలు మింగి నీరు తాగితే మీ జీర్ణశక్తి వృద్ధి చెందుతుంది. అలాగే మలబద్ధకం తొలగిపోతుంది. తలనొప్పిని తగ్గించడంలో కూడా ఆవాలు ఎంతగానో సహాయపడతాయి. ఆవాలను మెత్తగా నూరి తలనొప్పి వస్తున్న వైపు లేపనంగా రాస్తే చిటికెలో మీ తలనొప్పి తగ్గిపోతుంది. అలాగే ఒక్కసారి ఉన్నట్టుండి తీవ్రంగా వాంతులు అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఆవాల పొడిని నీటిలో కలుపుకొని తాగితే వెంటనే వాంతులు తగ్గిపోతాయి.
షుగర్ సమస్యతో బాధపడే వారికి మెంతులు ఎంతగానో ఉపయోగపడతాయి. మెంతులను నీటిలో నానబెట్టి పడిగడుపున ఆ నీటిని తాగితే మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతాయి. మధుమేహం వ్యాధి అదుపులో ఉంటుంది. అలాగే శరీరంలో పేరుకుపోయిన కొవ్వు కరిగి ఆరోగ్యంగా ఉంటారు. ప్రతిరోజు ఉదయాన్నే పడిగడుపున ఐదు కరివేపాకు ఆకులను తింటే త్వరగా బరువు తగ్గుతారు. అలాగే డయాబెటీస్ అదుపులోకి వస్తుంది. మన ఆయుర్వేద గ్రంథంలో ఉసిరికాయ అతి ముఖ్యమైనది. మన ఆరోగ్యానికి ఉసిరికాయ అమృతంలా పనిచేస్తుంది. వారంలో ఒక్కసారి ఖచ్చితంగా ఒక ఉసిరికాయను తినాలి. దీనివల్ల మన శరీరం బలంగా తయారవుతుంది. ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. కీళ్ళ నొప్పి సమస్యలు అలాగే నడుము నొప్పి సమస్యలతో బాధపడేవారు గోరువెచ్చని కొబ్బరి నూనెతో కొంచెం నిమ్మరసం కలిపి కీళ్ళ నొప్పులు ఉన్న చోట మర్దనా చేస్తే కీళ్ళ నొప్పులు అలాగే నడుము నొప్పి వెంటనే తగ్గిపోతాయి. ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదంటారు కాబట్టి ప్రతిరోజు ఖచ్చితంగా ఒక ఉల్లిపాయ ముక్కను తినండి. ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. పల్లీలు మన ఆరోగ్యానికి చాలా మంచిది. వేయించిన పల్లీలను తినడం వల్ల మన శరీరానికి ఎన్నో పోషకాలు లభిస్తాయి. అలాగే కడుపు నొప్పి సమస్యతో బాధపడేవారు పంచదారలో కొంచెం జీలకర్రను కలిపి తింటే వెంటనే కడుపు నొప్పి తగ్గిపోతుంది. మనం ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలంటే ఆకుకూరలను ఎక్కువగా తినాలి. అన్ని ఆకుకూరలలో తోటకూర చాలా మంచిది. తోటకూర తినడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. తోటకూర చెడు కొవ్వును కరిగిస్తుంది. తోటకూరలో ఉండే పీచు పదార్థము జీర్ణశక్తిని పెంచుతుంది. అలాగే కొత్తిమీరను ఎక్కువగా తింటే జీవితంలో మీకు క్యాన్సర్ రాకుండా ఉంటుంది. అలాగే కిడ్నీలో రాళ్ళు కరిగించడంలో కొత్తిమీర బాగా పనిచేస్తుంది. అలాగే వారంలో రెండుసార్లు ఖచ్చితంగా బీట్రూట్ ముక్కలను తినాలి. దీనివల్ల మన శరీరంలో కొత్త రక్తం ఏర్పడుతుంది. శరీరంలో కొత్త రక్తం లేకపోతే ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాలిన గాయాలు అలాగే పుండ్లపైన అరటిపండు తొక్కతో మర్దనా చేస్తే త్వరగా తగ్గుముఖం పడతాయి. అలాగే అరటి తొక్కతో దంతాలను తోముకుంటే దంతాలు తెల్లగా మారుతాయి. ధనియాలు కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. నిద్రలేని సమస్యతో బాధపడేవారు ధనియాల కషాయంతో పంచదారను కలిపి ఆ ధనియాల కషాయాన్ని తాగితే మంచి నిద్ర పడుతుంది. అలాగే ధనియాలను పేస్ట్ లాగా నూరి తల మీద పట్టు వేసుకుంటే తలనొప్పి తగ్గుతుంది. అలాగే శరీరంలో ఉన్న వేడి తగ్గుతాయి. ద్రాక్ష పళ్ళను ఎక్కువగా తింటే గుండె జబ్బులు రాకుండా గుండె ఆరోగ్యంగా ఉంటుంది. పసుపుకు రోగాలను నయం చేసే గుణం ఉంటుంది. పసుపును వేడి పాలల్లో కలుపుకొని తాగితే జలుబు అలాగే పొడిదగ్గు లాంటి సమస్యలు తగ్గిపోతాయి. ఊపిరితిత్తులలో పేరుకుపోయిన కఫం బయటకు వచ్చేస్తుంది. అలాగే మీ ముఖం కాంతివంతంగా మెరిసిపోవాలంటే పసుపులో కొంచెం కలబంద గుజ్జును కలిపి మీ ముఖానికి రాస్తే ముఖం మీద మచ్చలన్నీ తొలగిపోయి మీ ముఖం కాంతివంతంగా మెరిసిపోతుంది. అలానే బొప్పాయి పండును తినడం వల్ల మన శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది, గుండె ఆరోగ్యాన్ని సంరక్షిస్తుంది. అలాగే ఒంటి నొప్పి సమస్యలతో బాధపడేవారు బొప్పాయి పళ్ళను ఎక్కువగా తినండి. అజీర్తి సమస్యతో ఇబ్బంది పడేవారు జీలకర్రను సేవిస్తూ మంచి ఉపశమనం కలుగుతుంది. కొంచెం నిమ్మరసంలో జీలకర్రని కలిపి తింటే తల తిరుగుడు సమస్యలను, కడుపులోని వేడి మొదలగు పైత్య రోగాలన్నీ తగ్గిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని కొత్త వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.